మొండి చర్మ వ్యాధులకు కానుగ ఆకులు రామబాణంలాగా పనిచేస్తాయి. కానుగ ఆకులో అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఆయుర్వేదం వైద్యంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది చర్మ వ్యాధులు, మూల వ్యాధి అంటే పైల్స్, చర్మం మీద పూతలు ఏమైనా వచ్చినా, కాలేయం నొప్పికి, రుమాటిక్ సమస్యలు రుమాటిక్ సమస్యలు అంటే కీళ్ళ సంబంధమైన వ్యాధులు, ఇతర వ్యాధులను నయం చేయడంలో ఈ కానుగ ఆకు పసరు, అదేవిధంగా ఈ కానుగ ఆకు కాయల్ని పిల్లలకి కోరింత దగ్గు వచ్చినప్పుడు మెడలో లాకెట్ లాగా కడతారు. అనేక చర్మ వ్యాధులకు కానుగాకు పేస్టు చేసి చర్మంపై రాస్తే ఫంగల్ ఇన్ఫెక్షన్తో సహా చర్మ వ్యాధులు నయమవుతాయి. మూల వ్యాధి మూల వ్యాధి అంటే పైల్స్. కానుగ ఆకులు నమిలి లేదా రసం తాగడం ద్వారా మూల వ్యాధిని నయం చేయవచ్చు. ఈ కానుగ ఆకు వగరుగా ఉంటుంది కాబట్టి దానిలో కొద్దిగా తేనె కానీ, పట్టిక బెల్లం కానీ, తాటి బెల్లం కానీ కలిపి తీసుకోవచ్చు. మూల వ్యాధులు తగ్గుతాయి. అదే సందర్భంలో ఈ కరక్కాయ పెచ్చు చూర్ణాన్ని పసుపుతో కలిపి ఆసనానికి గనక రాసుకున్నట్లయితే ఆ మొలలు అనేవి తగ్గుతాయి. శరీరం మీద పూతలు వస్తే కానుగాకును పేస్ట్ చేసి పూతల మీద రాస్తే ఉపనస ఉపశమనం కలుగుతుంది. కాలేయం నొప్పి వచ్చినట్లయితే కానుగాకు రసం తాగడం ద్వారా కాలేయ నొప్పి నయం అవుతుంది. కీళ్ళ నొప్పులు కానుగాకు పేస్ట్ చేసి ఈ కీళ్ళ మీద కనుక రాస్తే ఉపశమనం లభిస్తుంది. ఇదే కాకుండా భయంకరమైన చర్మ వ్యాధులైనటువంటి గజ్జి, హెర్పస్, కుష్టు వంటి వ్యాధులు, ఇతర వ్యాధుల చికిత్సలో కూడా కాను కానుగాకు పసరు అనేది రామబాణంలాగా పనిచేస్తుంది. ఇది ఊపిరితిత్తుల సమస్యలు అంటే బ్రోంకైటిస్, కోరింత దగ్గు, జ్వరం చికిత్సలో కూడా కానుగు చెక్కు చెట్టు ఆకుల పొడిని బాగా ఉపయోగపడుతుంది. ఈ కానుగ ఆకుల పొడిని రక్తస్రావణ స్రావం నివారణగా ఉపయోగిస్తారు. పరాన్నజీవి అయినటువంటి ఈ టేప్ వామ్, ల్యూక్ వామ్ లాంటివి పొట్టలో ఉంటాయి. ఆ వాటిని చంపుతాయి ఈ కానుగాకు పసరు. కోరింత దగ్గు, పైల్స్, కాలేయ వ్యాధి, దీర్ఘకాలిక జ్వరం, అల్సర్ల అల్సర్లు అంటే కడుపులో పుండ్లు చికిత్స చేయడంలో ఈ కానుగ ఆకు కాయల నుంచి తీసినటువంటి నూనె, గింజల నుంచి తీసినటువంటి నూనె ఉపయోగపడుతుంది. ఈ కానుగ ఆకు వేరుని పేస్టుగా చేసి పట్టిగా కడితే గడ్డలు అంటే ఎండాకాలంలో వచ్చే ఈ సెగగడ్డలు తగ్గుతాయి. నాడీ వ్రణాలు మూయడానికి ఈ కానుగాకు పసరును వాడచ్చు. కొమ్మ పట్టు పట్ట కల్కాన్ని బ్లీడింగ్ పైల్స్ మీద రక్తంతో కూడిన మొలల వ్యాధిని తగ్గించడానికి వాడతారు. కానుగ నూనెలో విద్యుత్ సరఫరా లేని ప్రాంతాల్లో దీపాలు నూనెగా వాడతారు. కానుగాకు నూనె నూనెను ఆముదం నూనెతో కలిపి ఎద్దల ఎద్దుల బండి యొక్క ఇరుసులకు కందెనగా ఉపయోగిస్తారు. సబ్బుల తయారీలోను, చర్మ పరిశ్రమల్లోనూ అంటే ట్యానరీస్లో చర్మం, పశువుల చర్మం అంటే గొర్రెల చర్మం, బర్రెల చర్మం, దున్నపోతుల చర్మం వాటిని ప్రాసెస్ చేయడంలో వాడతారు. బయోడీజిల్ తయారీకి కానుగ నూనెను ఉపయోగించవచ్చు. కానుగ ఆకులోని ఈ ఉపయోగాలు ఆయుర్వేద వైద్యంలో దాని ప్రాముఖ్యతను బాగా పెంచుతుంది. ఈ కానుగ చెట్టు పైసా ఖర్చు లేనటువంటి ఈ కానుగ ఆకుల్ని, కాయల్ని, నూనెని ఉపయోగించండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, దుష్ప్రభావాలు చూపవు. Thank you for watching my video. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రత్యేకించి ఈ డయాబెటీస్ అంటే చక్కెర వ్యాధి ఉన్నవాళ్ళు, మధుమేహం వ్యాధి ఉన్నవాళ్ళు ఈ ఆకుల పసర్ని ఉదయం పూట రాసుకొని స్నానం చేస్తే, ఒక అర్ధగంట తర్వాత స్నానం చేస్తే ఈ షుగర్ స్థాయిలు హెచ్చుతగ్గులు ఉన్నప్పుడు శరీరానికి జిల వస్తుంది. ఈ జిలకి, జిల లేదా దురదు దురద లేదా గోకుడికి చాలా చక్కగా పనిచేస్తుంది. ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి, ఎండి ఆయుర్వేద. మీకు ఏదైనా సలహాలు సూచనలు కావాలి అంటే నాకు ఫోన్ చేయొచ్చు. నమస్కారములు.